మిగతా చూద్దాం పైన.
Sanitary vending machine.
Washrooms చూసారా మీరు? ఒక్కొక్క నలుగురు పిల్లలకి శానిటరీ ప్యాడ్స్ మీరు what care you are taking? Vending machines ఉన్నాయా? లేవు అక్కడ.
ఎక్కడ ఉంది ఇప్పుడు స్టాక్ చూడొచ్చా? స్టాక్
ఇక్కడ డిస్పోజబుల్స్ అనేది బాత్రూంలో ఉండాలండి, not somewhere else in your lock room or your godown or somewhere. Sir, మీరు ఎప్పుడైనా రూమ్లలోకి వెళ్ళి చూసారా? ఒక్కసారి వెళ్ళి చూడండి. ఇటు రండి, నాతో పాటు రండి. ఈ ఒక్క రూమ్ ఇంకా పర్వాలేదు, దీనికన్నా దారుణంగా ఉన్నాయి. వస్తువులు చూడండి, బుక్స్ చూడండి, మనుషులు ఎక్కడ పడుకుంటారు, ఎక్కడ ఉంటారు, ఏ సామాన్లు ఎక్కడ పెడతారు, గాలి లేదు, వెలుతురు లేదు.
ఇంటికి వెళ్ళారు.
ఇంటికి వెళ్ళిన తర్వాత వాళ్ళ లగేజ్ ప్యాక్ చేసి
నేను అన్ని రూమ్స్ చూసానమ్మా.
అందరూ కూడా
ఈ ఒక్కదాని ఎక్స్ప్లెనేషన్ మీరు ఇస్తారు, మిగతా అన్నింటిది ఏమి ఇస్తారు?
బెడ్ మీద
విషయం ఏంటి అంటే, సరే వాళ్ళిద్దరు వస్తారు, వాళ్ళిద్దరు ఇంకా మీరు చెప్పిందే రాంగ్. వాళ్ళిద్దరు లేరు కాబట్టి మీరు అక్కడ పెట్టారు, వాళ్ళిద్దరు కూడా ఉంటే ఎక్కడ పెడతారు చెప్పండి.
వాళ్ళే కింద పైన పెట్టుకుని వెళ్ళిపోతారు.
వాళ్ళే పైన పెట్టుకుని వెళ్తారు మేడం.
మనం అసలు జస్ట్ టచ్ చేయం మేడం.
నా పాయింట్ అర్థం కాలే మీకు. వాళ్ళిద్దరు ఉన్నప్పుడు ఆ లగేజ్ ఎక్కడ ఉండాలి?
వాళ్ళు ఇక్కడ పెట్టుకుంటారు మ్యామ్.
ఎక్కడ పెట్టుకుంటారు?
ఇక్కడ పెట్టుకుంటారు.
ఇక్కడ ఎక్కడ చూపెట్టండి, ఎక్కడ?
Below the bed they will keep.
Below the bed how they will keep అండి? అంటే every day you want them to, every day you want them to take it out and take their clothes, అంతేనా? మీరు చెప్పేదానికి మీది మీకన్నా అర్థం కావాలి. వాళ్ళు ఊర్లో లేరు కాబట్టి లగేజ్ పెట్టారు అంటే అది మీకే తప్పు అవుతుంది. వాళ్ళు ఊర్లో లేరు కాబట్టి లగేజ్ అక్కడ పెట్టారు. వాళ్ళు ఊర్లో ఉంటే లగేజ్ ఎక్కడ పెడతారు?
Actually
ఆ?
I'm saying that neatness అంటున్నారు మ్యామ్. లగేజ్ అయితే కింద బెడ్
కింద పెడితే ఎలా ఊడుస్తారు మరి? సరే, మీరు చెప్పిన సమాధానం మీకే చెప్తా.
వాళ్ళు బ్యాగ్స్ తీసే ఊడుస్తారు మేడం.
రోజు ఇంత లగేజ్ తీసి ఎట్లా ఊడుస్తారమ్మా?
ఏ టూ బ్యాగ్స్
అమ్మ, మీరు చెప్పిన దానికి మీకే అర్థం అవ్వాలి. ఈ బ్యాగ్స్ అన్ని బెడ్ కింద పెడతారని మీరే అన్నారు. అవి బెడ్ కింద పెడితే క్లీనింగ్ ఎట్లా చేస్తారు? రోజు పిల్లలు చదువుకునే టైంలో రోజు బ్యాగ్ లాగుతారు, బట్టలు తీసుకోవాలి. Is it convenient, do you think? Then why you are answering?
Actual thing happening, he's trying to explain. That's it.
Sir, నాకు పేరెంట్స్ దగ్గర నుండి, స్టూడెంట్స్ దగ్గర నుండి I got lot many calls, lot many calls that ma'am, please don't reveal my name, my identity, please come and check once, this is our situation, it is a private institution, చాలా పెద్ద పేరు ఉన్నది బయటకు, కానీ this is what going on. ఇంకొక ఇన్స్టిట్యూట్ the మీదైతే అక్కడ నుండి వాళ్ళు సైకలాజికల్గా ఎంత ఎఫెక్ట్ అవుతున్నారో, ఒకరినొకరు మొన్న కొట్టుకున్నారు. Yeah, I have all the complaints with me.
So here it is.
Your institution only. I will not name the branch. ఆ బ్రాంచ్ నుండి I got couple of calls.
Here we are Counseling classes also further.
No no no, ఇదేం ఏం చేసుకుంటారు Counselling చేసి?
Not this kind actually.
Food is not good అని ప్రతి ఒక్క స్టూడెంట్ చెప్పారు.
Psychologically they are
అసలు వెంటిలేషన్ లేదు, ప్రిజన్ లాగా ఉంది అనేది.
AC room కదా, దాంట్లో క్లోజ్ చేసి వచ్చేస్తున్నారు పూర్తిగా.
సరే, మీరు మీ ఇద్దరు చెప్పేది మీకేమన్నా అర్థం అవుతుందా?
మ్యామ్ అర్థమైంది.
ఏసీ రూమ్ ఉంటే విండో ఉండకూడదు అనేది ఉందా?
లేదు మ్యామ్, ventilation should be there.
మరి మీరు ఏం మాట్లాడుతున్నారు అసలు? ఏసీ రూమ్ ఏసీ రూమ్ ఇంతసేపటి నుండి అదే చెప్తున్నారు.
Only
మన ఇంట్లో మనకు ఏసీ రూమ్ ఉందని మనం విండోస్ ఏది పెట్టుకోకుండా ఇల్లు కట్టుకుంటామా?
లేదు మ్యామ్.
కాదు కదా. మరి అది ఎందుకు సమాధానం చెప్తున్నారు మీరు? ఆ వాష్రూమ్ వెళ్ళి చూడండి, కనీసం ఎగ్జాస్ట్ ఫ్యాన్ లేదు అందులో. ఎగ్జాస్ట్ ఫ్యాన్ లేకుండా ఎవరన్నా బాత్రూమ్స్ కడతారండి? No bathroom has even single exhaust fan.
We'll arrange it.
Me log books అన్నీ ఎప్పుడు అరేంజ్ చేస్తారండి? మొత్తం ఇన్స్టిట్యూషన్ అన్నిట్లలో రేపటికి రేపు చేసేస్తారా? అంటే ఇప్పటిదాకా ఏం చేశారు? అంటే ఇప్పటిదాకా మీకు వాళ్ళ కన్సర్న్ లేదా? వాళ్ళ హెల్త్ కన్సర్న్ కానీ, ఓన్లీ మీకు ఏమంటారు ర్యాంక్స్ రావాలి, మీ కాలేజ్ పేరు రావాలి అంతే. అంటే 1,00,000 మంది చదువుతుంటే ఒకరికి ర్యాంక్ వస్తే ఆ ఒకరి ర్యాంక్ మీద మనము ఇన్స్టిట్యూషన్ని రన్ చేయాలి. మిగతా వాళ్ళ హెల్త్ గురించి కానీ సైకలాజికల్ హెల్త్ గురించి కానీ మనకేం అవసరం లేదు. Let's have a look 5 floors కూడా. Then without the provision, will you keep your child like this? Just tell me sir, will you keep your child like this? Do you have a house like this? No na? Without exhaust, are you using your toilet? No. Then why the students?
No emergency exit.
No emergency exit. The light is also small bulb which is also blinking. Let's go to the other floor. అక్కడ మీరు ఏసీ రూమ్ విండో క్లోజ్ అన్నారు, ఇక్కడైతే అసలు విండో కూడా లేదు కదమ్మా. నేను ఆయన కెమెరామెన్ని సర్లే ఎందుకు గర్ల్స్ హాస్టల్లోకి లోపల బాత్రూమ్ దాకా తీసుకెళ్ళడం అని తీసుకెళ్ళట్లే. ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఏదమ్మా? ఒక్క రూమ్లో అయినా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉందమ్మా? అంటే ఆ గాలి అక్కడక్కడే అక్కడక్కడే ఉండాలా? ఆ మెయింటెనెన్స్ చూడండి బాత్రూమ్. రండి అమ్మా మీరు రండి. మీ ఇంట్లో మా ఇంట్లో అలాగే ఉంటుందా చెప్పండి?
మ్యామ్ ఈ సైడు కరెక్టే మ్యామ్.
మీ ఇంట్లో మా ఇంట్లో అలాగే ఉంటుందా?
ఈ సైడ్ అంతా కూడా ఏసీస్ ఎగ్జిట్ ఫ్యాన్స్ ఉంటాయి గోడ వెనకాల, అందుకే కన్స్ట్రక్షన్ అలా జరిగింది మేడం. ఈ వింగ్ అంతా అలాగే ఉంటుంది
నాకు రీజన్స్ వద్దమ్మా. ఆ రీజన్ మీరు చెప్తే పిల్లల హెల్త్ది రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారా?
మ్యామ్.
మీరు బిల్డింగ్ ఎలా కట్టారు అన్నప్పుడే, కట్టేటప్పుడే ఆ ప్రొవిజన్స్ అన్నీ పెట్టుకోవాలి.
బిల్డింగ్ వాళ్ళు ఎలా
You have no right to give the reasons. You have to give the provisions, not the reasons. Where is the exhaust fan? నలుగురు పిల్లలకి ఇచ్చిన రూమ్లో గాలి వెలుతురు ఉండదు, బాత్రూంలో ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉండదు. ఒక చిన్న గీజర్ పెట్టి పడేశారు, అది కూడా జస్ట్ 2 లీటర్స్ది. 2 లీటర్స్ అది 1 లీటరా? 1 లీటర్ కదా.
2 మేడం.
లగేజ్ ప్లేస్ ఒక్క రూమ్లో కూడా లేదు. అన్నీ అక్కడే డంప్ చేసేసుకొని అక్కడే పడుకోవడం, అక్కడే డంప్ చేయడం, అదే గాలి పీల్చడం, అదే గాలి వదలడం. If this is the condition of the Sri Chaitanya అంటే ఇంకా గవర్నమెంట్ హాస్టల్స్ మీకన్నా చాలా బెటర్ ఉన్నాయి, చాలా చాలా బెటర్ ఉన్నాయి. అట్లీస్ట్ పబ్లిక్ ఏమన్నా కామెంట్ చేస్తారని భయంతో అన్న గవర్నమెంట్ హాస్టల్స్ బాగా రన్ చేస్తున్నారు. మీరు ఇందాక చెప్పిన సమాధానమే ఇక్కడ చూడండి. బెడ్ల కింద మొత్తం లగేజే, బెడ్ల పైన లగేజే. పిల్లలు అంటే ఊడవడం కూడా సరిగ్గా లేదు ఇంకా లగేజ్ వల్ల. నో సార్, మీరు ఏ రీజన్ చెప్పినా కానీ చూడండి, the books, how they are keeping it, how people will stay. ఇక్కడ రా, వచ్చి చూడు, అదంతా లీకేజ్, కంప్లీట్ లీకేజ్. బ్రషెస్ పెట్టుకోవడానికి కూడా ఆప్షన్ లేదు కనీసం. బులాలు ఇద్దరు అమ్మ, వీళ్ళు మనుషుల పశువుల అమ్మ? ఒక్క సమాధానం ఇయ్యమ్మ నాకు నువ్వు. వీళ్ళు మనుషుల పశువుల? పశువుల రూమ్లో కూడా మనం ఇంత దారుణంగా పెట్టామమ్మా, పశువులను కూడా ఇంత దారుణంగా పెట్టాము. అట్లీస్ట్ మనం క్లీన్ చేస్తాము. అది కూడా ఎంత మురికి చెత్త. అది రా బాబు ఇక్కడ రా, అసలు ఎన్ని ఊడవడానికి కూడా అవ్వట్లేదు, డస్ట్ బట్టు ఉన్నాయి మొత్తం వస్తువులు కూడా అన్నీ. ఎందుకంటే ఊడ్చే ఆప్షనే లేదు కదా, మొత్తం వస్తువులే ఉన్న తర్వాత ఎక్కడి నుండి ఊడుస్తారు? నో అమ్మా, not right, this is not right. You should provide.